ఇక్కడికి విచ్చేసినటువంటి పార్టీ సీనియర్ నాయకులకు, వివిధ అనుబంధ సంఘాల నేతలకు, కార్పొరేటర్లకు, ఇతర ముఖ్య నాయకులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. ప్రభుత్వాన్ని ముచ్చెమటలు పట్టించేటటువంటి కార్యక్రమాలు చేస్తూ వినూత్నంగా కొత్త పంతాన్ని ఎంచుకొని రాష్ట్రంలో ఉన్నటువంటి మిగతా YSR Congress Party నియోజకవర్గ శాఖల అన్నిటికీ ఆదర్శవంతంగా మనం నిలవగలుగుతున్నాం అన్నటువంటి విషయాన్ని చెప్పడానికి నేను గర్వపడుతున్నాను మీ అందరి మద్దతు. కాకపోతే ఇటీవల కాలంలో కొన్ని చోటు చేసుకున్నటువంటి పరిణామాలు కూడా మనం 10 అడుగులు ముందుకు వేస్తే ఓ 9 అడుగులు వెనక్కి లాగి మనం మొదటి అడుగుకే వచ్చేటటువంటి పరిస్థితి చోటు చేసుకుంటున్నాయి. అంటే వాళ్ళ సొంత ప్రయోజనాల కోసమో, వాళ్ళ క్షణికావేశాల్లో వాళ్ళు తీసుకునేటటువంటి నిర్ణయాల కోసమో పార్టీ బలాన్ని వాడుకొని పార్టీ ప్రతిష్టను దిగజార్చేటటువంటి పరిస్థితి ఏర్పడుతుంది. ఈ కారణంగా పార్టీలో ఉన్నటువంటి మనందరికీ కూడా అది ఒక తలనొప్పిగా మారింది. అటువంటి ఘటనల పైన మాట్లాడుకోవడం, వాటిని ఏ విధంగా నివారించుకోవాలన్నటువంటి విషయాలపైన కూడా ఒక స్పష్టత ఇవ్వడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడానికి మరో కారణంగా మీకు చెప్తూ, క్రమశిక్షణ యొక్క అవసరం ఏంటి, క్రమశిక్షణ కలిగి పార్టీలో నడవగలిగితే మనం అందుకుపోయేటటువంటి విజయాల శిఖరాలు ఏ విధంగా ఉండబోతాయి అన్నటువంటిది మూడవ అంశం. ఇది కాకుండా పార్టీ అభివృద్ధికి తోడ్పడే మార్గాలను క్యాడర్కు అందించడం, ఆ క్రమశిక్షణను ఎలా కల్పించడం అన్నటువంటిది నాలుగవ అంశంగా ఈ కార్యక్రమం ఉండబోతోంది. మనం ఈ 6-7 నెలలలో మనం ముఖ్యంగా సాధించినటువంటి విజయాలను ఒకసారి పరిశీలిస్తే, ఫిబ్రవరి 3వ తారీఖు తిరుపతిలో జరిగినటువంటి డిప్యూటీ మేయర్ ఎన్నికలో కూటమి పార్టీ వాళ్ళ దౌర్జన్యాలకు, వాళ్ళ అరాచకానికి వ్యతిరేకంగా మన కార్పొరేటర్లు నిలబడినటువంటి తీరైతేనేమి, దాని తర్వాత మార్చి 12న జరిగినటువంటి ఫీజు పోరు కార్యక్రమం, మార్చి 19న ఉచిత బస్సు మహిళలకు ఇచ్చేటటువంటి హామీ పైన, 20 తారీఖు మార్చి 20 తారీఖు స్వయం ముఖ్యమంత్రి ప్రోగ్రామ్ ని మనం అడ్డుకోవాలని ప్రయత్నం చేశాం తిరుపతిలో. దాని మీద పోలీసు యంత్రాంగం అంతా కూడా మనల్ని వచ్చి అడ్డుకున్నది. దాని తర్వాత విద్యుత్ దోపిడీపై గుణపాఠం చెబుదాం అనేటటువంటి ఒక వీధి నాటకం, ఏప్రిల్ 17 గోశాల సంఘటన, 26 చంద్రబాబు ఘరానా మోసం, మే 18వ తారీఖు వచ్చేటప్పటికి మద్యం పైన వ్యతిరేకంగా మనం ఒక పోరుబాటం చేశాం. దాని తర్వాత మే 28వ తారీఖున ఆ రోజు నారా లోకేష్ ఏ ప్రైస్ డిఫరెన్స్ అయితే చూపిస్తూ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెట్రోల్ ఛార్జీలన్నింటినీ కూడా తగ్గిస్తామని చెప్పారో అది మీరు చేయలేకపోయినారు. తిరుపతిలో ఉన్నటువంటి నలుగురు అనుకుంటే చాలు కుప్పంకి వచ్చి మీ అడ్డాలోనే మేము కార్యక్రమాన్ని చేయగలుగుతామని చెప్పి ఆ రోజు మనం నిరూపించగలిగినాం. దాని తర్వాత 4వ తారీఖు వెన్నుపోటు దినం. దాని తర్వాత జూన్ 23న యువత పోరు కార్యక్రమం. 4వ తారీఖు జూలై వచ్చేటప్పటికి రేషన్ బియ్యం అక్రమాల పైన మనం ఒక నిరసన చేశాం. 12వ తారీఖు తిరుపతికి అత్యంత ప్రధానమైనటువంటి దారిగా ఉన్నటువంటి కరకంబాడి మార్గంలో కేవలం ముఖ్యమంత్రి వస్తే తప్ప వెలగని స్ట్రీట్ లైట్ల పైన అక్కడ జరుగుతున్నటువంటి ప్రమాదాల మీద మనం నిరసిస్తూ, ప్రభుత్వ తీరు నిరసిస్తూ చేసినటువంటి కార్యక్రమం. జూలై 15వ తారీఖు నుంచి షెడ్యూల్ కంటే మునుపే మనం రీకాలింగ్ చంద్రబాబు మేనిఫెస్టో అన్నటువంటి కార్యక్రమాన్ని అందరికన్నా మొట్టమొదట మనమే నిలబడ్డామన్న విషయాన్ని కూడా నేను మీతో పంచుకుంటున్నాను. ఇది నేరుగా జగనన్న దగ్గర నుంచి నాకు వచ్చినటువంటి ఒక అభినందన. గర్వంగా అదంతా కూడా మీ చలవ, మీ అందరి కృషి కారణంగానే అది మనం చేయగలిగామన్నటువంటి విషయాన్ని స్పష్టం చేస్తూ, ఆగస్టు 6న మీ అందరి మద్దతుతో, మీ అందరి సహకారంతో పని చేస్తే పార్టీలో కీలకంగా తయారవుతామన్నటువంటి మాటకు ఉదాహరణగా నన్ను చూపుతూ జగన్మోహన్ రెడ్డి గారు నన్ను పార్టీ రాష్ట్ర యువజన వర్కింగ్ ప్రెసిడెంట్ గా 5 జిల్లాలకు నియమించారు. ఈ కారణంగా నా మీద బాధ్యత కూడా పెరిగింది. మనం ఎంతో నిబద్ధతతో, క్రమశిక్షణతో, అంకిత భావంతో పనిచేయాల్సినటువంటి అవసరం ఉందన్న విషయాన్ని నేను గుర్తు చేస్తున్నాను. తిరుపతిలో పార్టీని నడిపేటటువంటి బృహత్ బాధ్యత మీ భుజస్కంధాలపై ఉన్నదన్న విషయాన్ని గుర్తు చేస్తూ, మనం దాదాపుగా ఆ రోజుల్లో మన రీచ్ 69,000 ఉంటే ఇప్పుడు 9,97,000కు మనం చేరుకున్నాం. అతి చిన్న నెంబర్ 2,000 సంఖ్యతోనే మనం ఈ స్థాయిలోకి చేరుకుంటున్నాం అంటే మనం ఇంకా దీని మీద బలంగా పనిచేయగలిగితే మనం ఎంతమందికి రీచ్ అవ్వచ్చో నేను మీ ఊహకి వదిలేస్తున్నాను. ఈ మార్చి నెల నుంచి ఇప్పటి వరకు చూస్తే మన కార్యక్రమాలు చూసినటువంటి వాళ్ళ సంఖ్య 43 లక్షల మంది. 43 లక్షల మంది మనం కొత్తగా రీచ్ అయినటువంటి వాళ్ళు ఎంతమంది ఉన్నారంటే 13 లక్షల మంది ఉన్నారు. సో సోషల్ మీడియాకు ఉన్నటువంటి బలం ఇది. ఎందుకు మనం తిరుపతి YSR Congress Party శాఖను ప్రత్యేకంగా నిలబెట్టగలుగుతున్నాం అంటే దానికి ముమ్మాటికి కారణం సోషల్ మీడియాలో మనం ఉన్నటువంటి యాక్టివ్ పార్టిసిపేషనే. మీ మీ వార్డు స్థాయిలో మీరు చూసినటువంటి విషయాల మీద పొలిటికల్ గా ప్రభుత్వాన్ని మీరు ప్రశ్నించగలరు అని అనిపిస్తే ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి సిద్ధంగా మీరంతటా మీరే వచ్చేసేయండి బయటికి, మీరు చేయండి. దాన్ని పార్టీ సోషల్ మీడియా కూడా దాన్ని పుష్ చేస్తుంది, నాకు ఎటువంటి సందేహం లేదు. నేను మరోసారి క్లియర్ చేస్తున్నాను.
ఇంకా పార్టీ ప్రతిష్టను దెబ్బతీసినటువంటి అంశాల గురించి మనం ప్రస్తావించుకోవాల్సి వస్తే, మనలో ఉన్నటువంటి లోపాలను కూడా మనం సరిదిద్దుకోవాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఈ మధ్య జరిగినటువంటి 3-4 ఘటనలు పార్టీ ఇమేజ్ని చాలా డ్యామేజ్ చేసినాయి. కొందరు పార్టీ బలాన్ని వాళ్ళ సొంత ప్రయోజనాల కోసము లేదంటే వాళ్ళ సొంత సమస్యలు పరిష్కరించుకోవడం కోసము వాడుకుంటున్నారు. అది ఏమాత్రం కూడా తగదు, దాన్ని ఉపేక్షించబోయేటటువంటి ప్రశ్న లేదు. రాజకీయంగా ఎవరైనా ఎదగాలనుకుంటే పార్టీలో క్రమశిక్షణతో, నిబద్ధతతో నడుచుకోవాల్సినటువంటి అవసరం ఉంది. నేను నియోజకవర్గ ఇన్ఛార్జిగా మల్లం రవిచంద్రారెడ్డి గారిని, అధ్యక్షుల్ని నేను కోరుతున్నాను. ఇక మీదట ఇలాంటి కార్యక్రమాలు పునరావృతం అయితే, ఎవరైనా ఏదైనా చేస్తే మీకు పార్టీకి అది డ్యామేజ్ జరుగుతుందని అనిపిస్తే ఇమ్మీడియట్ గా సస్పెండ్ చేసేసేయండి. నాకు రెండో అవకాశం ఉంది. ఎందుకంటే అన్నిటికన్నా ముఖ్యం పార్టీ మనందరి ఉమ్మడి ఆస్తి. దాన్ని నా ఇంట్రెస్ట్ కోసమనో, ఇంకోళ్ళ ఇంట్రెస్ట్ కోసమో, ఇంకోళ్ళ ఇంట్రెస్ట్ కోసమో మనం పణంగా పెట్టడం ఏమాత్రం కూడా ఇక మీదట జరగబోదు. ఎవరైనా అలాంటి ఆలోచనలు చేసి అలా కంటిన్యూ అవ్వాలని అనుకుంటే పార్టీలో వాళ్ళ రాజకీయ భవిష్యత్తు ఆ రోజే ఆఖరి రోజు అని మాత్రం గుర్తు పెట్టుకోవాల్సిందిగా నేను అందరినీ కోరుతున్నాను. ఈ మనం కొన్ని నియమావళిని ఖచ్చితంగా పాటించాల్సినటువంటి అవసరం ఉంది. హింసాత్మక చర్యలకు కానీ, అక్రమంగా ఏదన్నా కార్యక్రమాలకు కానీ మన పార్టీ జీరో టాలరెన్స్ ఇవ్వాలా. అది ఎవరు చేసినా, అటువంటి వ్యక్తులు ఎవరైనా, కొత్త వాళ్ళైనా పాత వాళ్ళైనా, వాళ్ళను మనం కట్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి ఎవరైనా కొత్తగా ఉన్నటువంటి వాళ్ళు భయపెడితే, ఈ సినిమాల్లో లాగా ఏదో చాలా బాగుంది, మనం చూసి భయపడుతున్నారు, మనం రౌడీజం చేద్దాం, ఇలాంటి ఆలోచనలు ఉంటే మాత్రం కట్ చేసుకోండి. మీకు ఈ పార్టీ కరెక్ట్ కాదు, మీరు వేరే పార్టీలు కావాలంటే చూస్ చేసుకోండి, నాకే అభ్యంతరం లేదు. ఎటువంటి క్రిమినల్ కార్యకలాపాల్లో పాల్గొనకూడదు. ప్రజలు, పోలీసు, మీడియాతో గౌరవంగా ప్రవర్తించాలి. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని ఆయన్ని గౌరవంగా ఉప ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు, ఇక్కడ తిరుపతిలో ఎమ్మెల్యే గారు, సుగుణమ్మ గారు, ఇట్లా మనం ఎక్కడికక్కడ వాళ్ళ వయసుకి వాళ్ళ పదవులకు మనం గౌరవం ఇవ్వడం అనేది చేస్తూనే వాళ్ళ తప్పిదాలను మనం ఎత్తి చూపడం కూడా చాలా అవసరం. ఆ పాయింట్కే మనం కట్టుబడి కూడా ఉండాలి. మొన్న తిరగడం వలన ఇంకా మనకు కొత్త విషయాలు తెలిసినాయి. వాళ్ళు YSR Congress Party పట్ల, జగన్ గారి పట్ల ఎంత ప్రేమను కలిగి ఉన్నారు, మేము ఎందుకు అనవసరంగా కోల్పోయినాం, వీళ్ళ అబద్ధపు మాటలు విన్నాం అన్నటువంటి భావన వాళ్ళలో మొదలవుతుంది. ఏదో వాళ్ళ మీద బురద చల్లాలని ఇష్టం వచ్చినట్టుగా మసిపూసి మారేడుకాయ చేయాల్సిన అవసరం లేదు. మనం చేసేటటువంటివి ఒక ఆధారంతో ఉండాలా, ఒక సాక్ష్యంతో ఉండాలా, వాళ్ళ తప్పిదాన్ని ప్రూవ్ చేసే విధంగా ఉండాలి. నిన్న ఓ ఆటో డ్రైవరు వచ్చినటువంటి యాత్రికుల్ని కొట్టారు ఆ శ్రీనివాసం దగ్గర. దాన్ని YSR Congress Party ఎమ్మెల్యే గారిని కలిసినప్పుడు ఉన్నటువంటి ఫోటోలు వాటన్నింటినీ కూడా పెట్టి జనసేనకు సంబంధించినటువంటి వ్యక్తులు అని చెప్పి మన సోషల్ మీడియాలో మన వాళ్ళు పోస్ట్ చేశారు. వాళ్ళు ఇచ్చిన కౌంటర్ ఏం తెలుసా? నా ఫోటో యాడ్ ఉండేది ఒకటి బ్యానర్ లో నుంచి కట్ చేసి దాని పక్కన వాళ్ళ ఫోటో పెట్టి ఉన్నటువంటి ఇది క్లియర్ చూసేది ఫోటోషాప్ గా అర్థమైపోతుంది, అతను చేయలేదు అన్న యాడో జరిగిందన్న వాళ్ళని పిక్ చేసుకొని దానికి అట్లా అతికిస్తా. ఇలాంటి వద్దు మనకి. వాళ్ళకి చెప్తున్నాం, మనల్ని భయపెట్టేసి మన వ్యక్తిత్వ హననం చేసేసి మనల్ని మనకు మసి పూసేస్తే మనం భయపడిపోయి ఇంట్లో కూర్చుంటాం అనేటటువంటి రకాలు కానే కాదు. ఈరోజు నేను చెప్తున్నా, ఇప్పటి వరకు మనం ఎంత చేసినామో ఇంతకంటే 100 రెట్లు ఎక్కువగా, 100x మనం ఈ రోజు నుంచే తిరుపతి నుంచే మనం మోగించాల, వాళ్ళకు బ్యాండ్ మోగించాల. వాళ్ళ తప్పులు వాళ్ళు ఏమి చేసినా గవర్నమెంట్ని అభినందిద్దాం. మంచి పనులు చేసినప్పుడు, వాళ్ళు ఏదన్నా ప్రజోపయోగమైనటువంటి పనులు చేసినప్పుడు వాళ్ళని అభినందిద్దాం, తప్పేం లేదు. కానీ మీ తప్పుల్ని మేము ఎత్తి చూపుతున్నాం కదా అని చెప్పి మా గొంతు నొక్కే ప్రయత్నం చేస్తే మాత్రం మేము తిరగబడతాం, మామూలుగా తిరగబడతాం. TV5లో గత 3 రోజులుగా కరుణాకర్ రెడ్డి గారి గురించి, నా గురించి తప్ప మరో కార్యక్రమం లేదు. ఎప్పుడు కూడా పార్టీలో ఇంతకు మునుపు కీలకమైన బాధ్యతలు చేపట్టి బలంగా ఉన్నటువంటి నాయకుల గురించి కూడా ఇన్నేసార్లు కార్యక్రమాలు టీవీలో వాళ్ళు నడపలేదు. నా తెలిసి 130 140 ఎపిసోడ్స్ ఏవేవో నడిచినాయి. అంటే ఎంత భయపడి వస్తున్నారో ఒకసారి ఆలోచించండి. మనం అంటే ఇప్పుడు నాతో మన పార్టీ సీనియర్ నాయకులు ఒక మాట అన్నారు, ఎస్బీ వాళ్ళు ఒకటి చెప్పినారంట, అభినయ్ చుట్టుపక్కల ఉండేటటువంటి వాళ్ళందరినీ కూడా టార్గెట్ చేసేయండి పూర్తిగా, మొత్తంగా సీఎంలో పెద్ద చర్చ జరుగుతోంది, ఏ నియోజకవర్గంలో లేనంత అగ్రెసివ్ గా తిరుపతిలో కార్యక్రమాలు చేస్తున్నారు, వాళ్ళందరినీ కొట్టేస్తే ఈ కార్యక్రమాలు చేయలేరని. ఇక్కడ ఎవరో భయపడే వాళ్ళు లేడు. మీరు ఎన్ని కేసులు పెట్టినా కూడా మళ్ళీ మేము బయటకు వచ్చే కార్యక్రమాలు చేస్తాం. ఒకవేళ మీ అందరినీ కొట్టేసి నన్ను ఒక్కడనే పెట్టినా నేను ఒక్కడైనా కూర్చుంటాను బయట, నాకేమి ఆ మూలాలు లేదు. బెదరాల్సినటువంటి పరిస్థితి మనకు వద్దు. మనం ఎంత తిరగబడతామో మనం అంత ఎదుగుతాం. కానీ మన ప్రశ్నలో ఒక హేతు పద్ధతి ఉండాలి, మనం అడిగేటటువంటి దాంట్లో ఒక అర్థం ఉండాలి. దాన్ని మాత్రం దయచేసి ఎవరు మర్చిపోద్దండి. ఏ చిన్న కార్యక్రమం, ఏ తప్పు జరిగినా మీరు వదలద్దండి. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కళ్ళు, తిరుపతిలో ఉన్నటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి ప్రతి కార్యకర్త, నాయకుడు ఒక నిఘా నేత్రంగా ఉండాలి. కూటమి ప్రభుత్వాన్ని మనం నిద్రపోనీయకుండా చేయడం మనందరి బాధ్యతగా ప్రతినబుతామని నేను మీకు చెబుతూ, అందరూ క్రమశిక్షణతో పనిచేయాలన్నటువంటి విషయాన్ని చెబుతూ ఒకసారిగా మన పార్టీ విలువల్ని మనం కాపాడుకుందామన్న ఓ ప్రమాణం చేయవలసింది అందరినీ. భూమన అభినయ్ నేను పార్టీ విలువలను కాపాడుతానని, చట్ట పరిధిలోనే ప్రవర్తిస్తానని, ప్రజల విశ్వాసం కోసం నిరంతరం కృషి చేస్తానని, పార్టీ ప్రతిష్టను మరింత ఇనుమడింపజేస్తానని ఆత్మసాక్షిగా ప్రమాణం చేస్తున్నాను.